దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా పంజాగుట్ట చౌరస్తాలో వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, పాండిచ్చేరి మాజీ ముఖ్యమంత్రి నారాయణ స్వామి, మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, సిడబ్ల్యూసీ సభ్యుడు గిడుగు రుద్రరాజు, కాంగ్రెస్ నేతలు KVP Ramachandra Rao, Anjan Kumar Yadav, finance commission chairman Rajaiah, మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మహానేత దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా వారికి తెలంగాణ కాంగ్రెస్ పక్షాన ఘన నివాళులర్పిస్తున్నాం. ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో దేశానికి ఆదర్శంగా నిలిపారు. ఆయన మరణించి పదిహేను సంవత్సరాలు గడిచినా ఇంకా ఆయన గుర్తులు ప్రజల్లో చిరస్మరణీయంగా ఉన్నాయి. వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈనాటి యువత వారి శ్రమ, సమయస్ఫూర్తి, రాజకీయాల్లోకి వచ్చేవారు వారి నుండి నేర్చుకుని ముందుకు పోవాలి.
సంక్షేమ కార్యక్రమాలు చేయడం లోపల కానీ అనేక రకాలుగా తను మరణించి పదిహేను సంవత్సరాలైనా ప్రజల మధ్యలో ఇప్పటికీ తనకంటూ ఒక ముద్ర వేసుకొని చిరస్మరణీయుడిగా జీవిస్తున్నటువంటి రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈనాటి యువత కూడా వారి శ్రమ, టైమింగు, ప్రతి రాజకీయ నాయకుడు కానీ అందరూ కూడా ఆ విధంగా పద్ధతి, ఒక విధి విధానాలు నిర్ణయించుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మననం చేసుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నారు.